Lucky stories Telugu.
ఏయ్, ఎవరు మీరు? నాకు తెలియకుండా మీరు లోపలికి ఎలా వచ్చారు?
ఆ బండరాయిని పక్కకు జరిపి వచ్చామురా బండోడా.
ఓ రాక్షసుడా, నా పేరు లత. నేను ఈ శిలాపలక మీద ఉన్న సూచనల కోసం వచ్చాను.
కనిపిస్తున్న ఊరి పేరు రంగపురం. ఈ ఊరు ఒకప్పుడు పచ్చడి చెట్లతో ఆహ్లాదకరంగా ఉండేది. ఇప్పుడు ఆ ఊరికి కరువు వచ్చింది. భూములన్నీ ఎండిపోయాయి. ఆ ఊరి పక్కనే ఒక పెద్ద నది ఉంది. కానీ ఆ నది మారడానికి సంబంధించిన చిహ్నం ఆ ఊరి చివర ఉండే కొండపైన శిలాపలక పైన రాసి ఉంది. అక్కడికి వెళ్ళడానికి ఎవరు సాహసం చేసేవాళ్ళు కాదు
అయ్యా, మన ఊరిలో ఈసారి వచ్చిన కరువు పోవాలంటే మీరే ఏదో ఒకటి చేయాలయ్యా.
మీరు భయపడకండి. నేను ఏదో ఒకటి చేసి మన ఊరికి ఈ కరువు పోవడానికి ప్రయత్నిస్తాను.
అని ఆ ఊరి వాళ్ళకి చెప్పి వాళ్ళని పంపిస్తాడు. ఇది అంతా ఆ ఊరి పెద్ద కూతురైన లతకి తెలుస్తుంది. లత ఎంతో ధైర్యవంతురాలు. ఎలా అయినా సరే ఆ ఊరి వాళ్లకు సహాయం చేయాలి అనుకుంటుంది. అలా ఒకరోజు వాళ్ళ నాన్నతో ఇలా అంటుంది
నానా, మన ఊరి సమస్య గురించి నేను తెలుసుకున్నా. నేను ఊరి కోసం ఆ కొండపైకి వెళ్దామని అనుకుంటున్నా.
లేదు, నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నువ్వు నాకు ఒక్కగానొక్క కూతుర్వి. నిన్ను చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా చూసుకుంటున్నా. అయినా నువ్వు చిన్నపిల్లవి. నీకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను.
నానా, నాకేం అవ్వదు నానా, మీరు భయపడకండి. నన్ను నమ్మండి, నాకు ఏం అవ్వదు. నేను జాగ్రత్తగా వెళ్ళి అనుకున్నది సాధించుకొని వస్తా.
నువ్వెంత చెప్పినా నా మాట వినవు కదా. నువ్వు కూడా మీ అమ్మలాగా మొండిదానివమ్మా. సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా. నీకు తోడుగా మన పని వాళ్ళని పంపమంటావా?
వద్దు నానా, నేను ఒక్కదాన్నే వెళ్తా
అని చెప్పి ఇంటి నుండి తినడానికి కొన్ని ఆహార పదార్థాలు తీసుకొని శిలాపలకం మీద సూచనల కోసం వెళ్తూ ఉంటుంది లత. అలా వెళ్తూ మంచిదయ్యం ఉన్న దగ్గరికి వస్తుంది. వచ్చి మంచిదయ్యాన్ని పిలుస్తుంది లత.
మంచిదయ్యం, పడుకుంది చాలు ఇకలే.
వచ్చావా? నేనెప్పుడు పడుకున్నా వచ్చి నన్ను లేపడమే నీకు పనైపోయింది.
సర్లే, ఏడవకు, పడుకో, నేను వెళ్తున్నా.
ఏమైనా అంటే చాలు కోపం ముక్కు మీదకి వస్తుంది.
నాకు అలానే వస్తుంది, మళ్ళీ నీ దగ్గరికి రానులే.
నేను ఏదో సరదాకి అన్నా, అవి ఏం పట్టించుకోకు. చెప్పు, నీ వాలకం చూస్తుంటే ఎక్కడికో వెళ్తున్నట్టున్నా.
అవును మంచిదయ్యం, నేను మన ఊరి సమస్యని పోగొట్టడానికి మార్గం కోసం వెతుక్కుంటూ వెళ్తున్నా
అని జరిగింది మొత్తం చెప్తుంది లత.
అలా నేను కొండపైకి బయలుదేరాను మంచిదయ్యం. నువ్వు దారిలోనే ఉంటావు కదా, నిన్ను కలిసి వెళ్దామని వచ్చా
అయినా నువ్వు వెళ్ళాక నేను ఊర్లో ఉండి ఏం చేస్తా లత? నాకు ఒక్కదానికి బోర్ కొడుతుంది కదా, పద నేను నీతో పాటు వస్తా
అని అంటుంది మంచిదయ్యం. అప్పుడు లత ఇలా అంటుంది
సరే మంచిదయ్యం, నువ్వు వస్తా అంటే నేనెందుకు వద్దంటా, రా నాతో పాటు ఇద్దరం కలిసే వెళ్దాం.
సరే లత పద, మనం ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్దాం. ముచ్చట్లు పెట్టడంలో నీ తర్వాత ఎవరైనా.
ఎక్కువ మాట్లాడితే ఎగిరి తంతా నిన్ను.
అమ్మో వద్దులే లత, నీతో పెట్టుకుంటే నేను ఉండలేనులే.
కదా, నోరు మూసుకొని నడు
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా నడుస్తూ ఒక వంతెన దగ్గరికి వస్తారు ఇద్దరు. అప్పుడు లత,
మంచి దయ్యం, ఇక్కడ ఒక వంతెన ఉంది. మనం ముందుకి వెళ్ళాలి అంటే దీన్ని దాటి వెళ్ళాలి. పద వెళ్దాం
అని అడుగు వేయబోతుంది. కానీ లత అడుగు పెడుతుండగానే ఆ వంతెన తెగి లోయలో పడిపోతుంది
అయ్యో అయ్యో, ఈ వంతెనేంటి ఇలా తెగి పడిపోయింది? ఇప్పుడు మనం ముందుకు ఎలా వెళ్ళాలి లత
అని ఆలోచిస్తుంది మంచి దయ్యం. అప్పుడు లత
నీకు నిజంగా బుర్ర లేదు మంచి దయ్యం.
ఏంటి లత అంత మాట అన్నావు?
మరి కాకపోతే ఏంటి? నువ్వు దయ్యానివి. నువ్వు కావాలి అంటే గాల్లో అయినా వెళ్ళొచ్చు, కానీ నేను వెళ్ళలేనుగా.
అవును కదా, నేను నీతో స్నేహం చేసి నేను దయ్యానన్న సంగతే మర్చిపోయా. ఇప్పుడే నేను తెగిపోయిన వంతెనను పట్టుకొని కొండకు అటువైపు వెళ్తా, నువ్వు వచ్చేయ్.
సరే మంచి దయ్యం, నువ్వు చెప్పినట్టే చేద్దాం
అని అంటుంది లత. అప్పుడు మంచి దయ్యం ఆ వంతెన తాడు పట్టుకొని అవతల వైపు వెళ్తుంది. కానీ ఆ తాడు పట్టుకొని గట్టిగా లాగగానే వంతెన మళ్ళీ తెగిపోతుంది. అప్పుడు మంచి దయ్యం,
ఈ వంతెన మళ్ళీ తెగిపోయింది లత. అక్కడ చూడు, గడ్డి ఉంది. ఆ గడ్డిని తాడులా చేసి నేను వంతెనకి కడతా
అని వెళ్ళి గడ్డితో తాడు చేస్తుంది మంచి దయ్యం. కానీ ఆ తాడు కూడా తెగిపోతుంది. దానికి లత నవ్వుతూ ఉంటుంది. మంచి దయ్యం చేసే పనులు చూసి నవ్వుతున్న లతకి ఒక ఆలోచన వస్తుంది.
మంచి దయ్యం ఆగు, నాకు ఒక ఆలోచన వచ్చింది. నువ్వు ఆ గడ్డితో ఎన్నిసార్లు తాడు చేసినా అది తెగిపోతుంది, కానీ ఈ చెట్టు వేర్లని నువ్వు నీ శక్తితో తీయగలవా? మనం వాటిని తాడులా చేసి వంతెన దాటుదాం.
ఓసి, ఇంతే కదా, అది నాకు చిటికెలో పని
అని మంచి దయ్యం తన శక్తి ఉపయోగించి చెట్టు వేర్లు అన్ని కలిపి తాడులా చేస్తుంది. అప్పుడు లత ఆ తాడుని చెట్టుకు కడుతుంది. మరోవైపు తాడుని మంచి దయ్యం పట్టుకుంటుంది. అప్పుడు లత ఆ వంతెన దాటి ముందుకు నడుస్తూ వెళ్తుంది
అమ్మయ్యా, మనం ఈ వంతెన దాటేశాం. దీన్ని ఎలా దాటాలో అని భయపడ్డా. నువ్వు చేసే తింగరి పనులు చూశాక నాకు ఆ ఆలోచన వచ్చింది మంచిదయ్యం.
ఇప్పుడు నువ్వు నన్ను పొగిడావా తిట్టావా అమ్మాయి?
నువ్వు ఎలా అనుకుంటే అలా మంచిదయ్యం.
నువ్వు నాకు అర్థం కావు అమ్మాయి. సరే పద, ముందుకు వెళ్దాం
అని ఇద్దరు ముందుకు నడుస్తూ వెళ్తుంటారు. అలా కొద్దిసేపు అయ్యాక వాళ్ళు ఒక గుహ దగ్గరికి వస్తారు. ఆ గుహ కొండపైకి వెళ్ళడానికి ఉన్న ఒకే ఒక్క దారి. కానీ ఆ గుహకి అడ్డుగా ఒక పెద్ద బండరాయి ఉంది
మంచిదయ్యం, ముందుకి ఎలా వెళ్ళాలి? ఈ గుహకి అడ్డంగా ఈ బండరాయి ఉంది కదా.
ఒకసారి నీ దగ్గర ఉన్న నక్షలో చూడు, మనం వెళ్ళే దారి సరైనదేనా?
సరే మంచిదయ్యం, ఆగు చూస్తా
అని చూస్తుంది లత. తరువాత ఇలా అంటుంది
మంచిదయ్యం, మనం వెళ్ళే దారి సరైందే. మనం ముందుకు వెళ్ళాలి అంటే ఈ రాయిని పక్కకి జరపాలి.
అవునా, సరే పద మరి. నా ముఖం చూస్తావేంటి? ఆ రాయిని పక్కకు నెట్టుదాం
అని ఇద్దరు కలిసి ఆ రాయిని పక్కకు నెడుతూ ఉంటారు. ఎంత ప్రయత్నించినా ఆ రాయి ఏమాత్రం జరగదు
ఒసే పొట్టి దయ్యం, నువ్వు అటువైపు వెళ్ళి ఆ రాయిని నెట్టుపో
అని కోపంతో తిడుతుంది లత. అప్పుడు మంచి దయ్యం,
నీకు 100 సార్లు చెప్పా నన్ను పొట్టిదయ్యము అనొద్దు అని. నేను వెళ్ళిపోతున్నా, పో నువ్వే చేసుకో
అని వెళ్ళిపోబోతుంది మంచి దయ్యం. అప్పుడు లత,
ఆగు మంచిదయ్యం, నేనేదో కోపంలో అన్నా, నన్ను క్షమించు మంచిదయ్యం.
చేయి జారినా వెనక్కి తీసుకోవచ్చు, కానీ మాట జారితే వెనక్కి తీసుకోలేము లత.
నువ్వు ఇంకోసారి పొట్టి దయ్యం అన్నావంటే నీ సంగతి చెప్తా
అని అంటుంది మంచి దయ్యం. అప్పుడు లత మంచి దయ్యానికి గుహ లోపలి వైపుకు వెళ్ళి ఆ రాయిని నెట్టమని చెప్తుంది. మంచి దయ్యం కూడా లోపలి వైపుకు వెళ్ళి నెడుతుంది. కానీ ఏ ప్రయోజనం లేకుండా పోతుంది
ఈ బండరాయి కొద్ది కూడా జరగట్లేదు. ఈ సంగతి లతకు చెప్తే నన్ను సొక్క తిడుతుంది
అని అనుకుంటుంది మంచి దయ్యం. అలా అనుకొని లత దగ్గరికి వచ్చి ఆ రాయిని నెడుతూ ఉంటుంది. ఇంతలో లతకి ఆ బండరాయి పైన కొన్ని గుర్తులు కనిపిస్తాయి.
మంచిదయ్యం ఆగు, ఇక్కడ చూడు, కొన్ని గుర్తులున్నాయి.
అవును లత, ఇవి నక్షత్రాల్లా ఉన్నాయి.
ఈ నక్షత్రాలు మన దగ్గర ఉన్న మార్గపటంలో ఉన్న విధంగా లేవు.
అవునా? ఇప్పుడు ఏం చేయాలి మరి? అవి అందులో ఉన్నట్టు కాకుండా తప్పుగా ఉన్నాయంటే దాని అర్థం ఏంటి లత?
మనం వీటిని సరైన విధంగా పెడితే ఈ మార్గం తెరుచుకుంటుంది అనుకుంటా మంచిదయ్యం. నువ్వు గాలిలోకి వెళ్ళి పైన నక్షత్రాలు ఎలా ఉన్నాయో నాకు చెప్పు. నేను రాయి పైన వాటిని పైన ఉన్న విధంగా మారుస్తా.
సరే లత, నేను గాలిలోకి వెళ్ళి చూసి చెప్తా. నువ్వు ఇక్కడే ఉండి వాటిని సరైన విధంగా మార్చు
అని చెప్పి గాలిలోకి వెళ్ళి పైన ఉన్న నక్షత్రాలు ఏ విధంగా ఉన్నాయో లతకి చెప్తుంది. లత మంచి దయ్యం చెప్పిన విధంగా వాటిని మారుస్తుంది. అప్పుడు ఒక్కసారిగా ఆ రాయి ఆ గుహ లోపలికి వెళ్ళిపోయి మార్గం తెరుచుకుంటుంది. అప్పుడు లత మంచి దయ్యం ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. అలా ఇద్దరు లోపలికి నడుస్తూ వెళ్తూ ఉంటారు.
లత, నువ్వు ఏ సమస్య వచ్చినా దాన్ని చిటికలో పరిష్కరిస్తావు కదా. నీకు అంత తెలివి ఎక్కడి నుంచి వచ్చింది?
నేను తెలివి పెరగడానికి పండ్లు తింటా మంచిదయ్యం.
రోజు ఒక్క పండే తింటావా, ఎక్కువ పండ్లు తింటావా?
నేను పండ్లు సొక్క తింటా మంచిదయ్యం, అందుకే నాకు తెలివి ఎక్కువ.
అలా లోపలికి వెళ్ళగానే లోపల చుట్టూ పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయి. వాటి మీద అన్ని సూచనలు రాసి ఉంటాయి. లత ఆ శిలాపలక మీద ఉన్న సూచనలు రాసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఊరి నుండి లత తెచ్చుకున్న ఆహారం నుంచి వచ్చే తియ్యటి వాసనకి అదే గుహలో చాలా రోజుల నుంచి పడుకున్న rakshasudu నిద్రలేస్తాడు
ఏయ్, ఎవరు మీరు? నాకు తెలియకుండా మీరు లోపలికి ఎలా వచ్చారు?
ఆ బండరాయిని పక్కకు జరిపి వచ్చాంరా బండోడా.
ఓ రాక్షసుడా, నా పేరు లత. నేను ఈ శిలాపలక మీద ఉన్న సూచనల కోసం వచ్చాను. ఇదిగో, మేం వచ్చిన పని అయిపోయింది. మేం తిరిగి వెళ్ళిపోతున్నాం.
అని అంటుంది లత. అప్పుడు ఆ rakshasudu
ఓహో, రావడం పోవడం అంతా మీ ఇష్టమేనా? ఒక్కసారి నా చేతికి చిక్కాక మీరు తప్పించుకోలేరు.
అని లతను పట్టుకోవడానికి వెళ్తాడు. అప్పుడు మంచి దయ్యం
నేను ఉండగా నువ్వు లతని ఏం చెయ్యలేవు. నీ అంతు చూస్తా ఆగు
అని మంచి దయ్యం ఆ రాక్షసుడి మీదికి వెళుతుంది. కానీ మంచి దయ్యం చిన్నగా ఉండటంతో ఆ rakshasudu మంచి దయ్యాన్ని సులువుగా ఓడిస్తాడు. అప్పుడు లత ఇలా అంటుంది.
మంచిదయ్యం, నువ్వు ఆ రాక్షసుడిని బలంతో ఓడించలేవు. నేను చెప్పినట్టు చెయ్యి
అని మంచిదయ్యం చెవిలో ఏం చేయాలో చెప్తుంది లత.
ఓ రాక్షసుడా, నువ్వు నాతో పోటీపడు, నిన్ను ఒక్క దెబ్బతో మట్టి కరిపిస్తా
అని రాక్షసుడికి కోపం వచ్చేలా చేస్తుంది మంచిదయ్యం.
ఏ పొట్టిదయ్యమా, పోనీ అని వదిలేస్తే నా ముందే వెధవ ప్రేలాపన చేస్తావా? ఎవరిని ఎవరు మట్టి కరిపిస్తారో చూద్దాంరా.
అని మంచిదయ్యం మీదికి వెళ్తాడు ఆ rakshasudu. వాళ్ళు అలా గొడవ పడుతున్న సమయంలోనే లత సూచనలన్నీ రాసుకొని ఆ రాక్షసుడికి కనిపించకుండా బయటికి వచ్చేస్తుంది. అప్పుడు మంచిదయ్యం వెంటనే గాలిలో ఎగురుతూ వచ్చి ఆ గుహ బయట ఉన్న నక్షత్రాలు మార్చగానే గుహద్వారం మళ్ళీ మూసుకుంటుంది
అమ్మయ్య లత, ఈ rakshasudu ఇక బయటికి రాడు.
అవును మంచిదయ్యం, పద మనం ఊరికి తిరిగి వెళ్దాం
అని అనుకొని ఊరికి తిరిగి వెళ్తారు. వాళ్ళ నాన్నగారిని కలిసి ఆ శిలాపలక మీద ఉన్న సూచనలన్నీ చెప్తుంది లత. అప్పుడు ఆ ఊరి పెద్ద అయిన సోమనాథ్ గారు సూచనలో ఉన్న విధంగా ఆ నది దారిని మలుపుతారు. అప్పటి నుండి ఆ ఊరికి ఉన్న కరువు పోయి ఆ ఊరు మళ్ళీ పచ్చగా మారుతుంది. ప్రాణాలకు తెగించి ఆ కొండపైకి వెళ్ళిన లతని ఆ ఊరి వాళ్ళు ఎంతో ప్రేమగా చూసుకుంటారు
నీకు నేను, మా ఊరి వాళ్ళు ఎంతో రుణపడి ఉంటాం మంచిదయ్యం.
మనలో మనకి ఇవన్నీ ఎందుకు లత
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఊరి సమస్య తీర్చడానికి లత ప్రమాదమని తెలిసినా ప్రయత్నించడం మాత్రం ఆపదు. ప్రయత్నించకుండా గెలుపు మనకి రాదు.
మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.